Welcome to D Y news.
Doctor B R Ambedkar Konaseema jilla Mummidivaram నియోజకవర్గం ipolavaram మండలం ఎదురులంక గ్రామంలో సీనియర్ టీడీపీ నాయకులు కీర్తిశేషులు ముదునూరి సాయి బాబారాజు విశ్రాంతి భవనం ప్రారంభించిన పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్లు సాయిబాబా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముమ్మిడివరం, యానం నియోజకవర్గాల్లో తనదైన ముద్ర వేసుకుని పార్టీ పరంగానే కాక పార్టీలకు అతీతంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా రాజకీయంగా, ఆర్థికంగా సేవలందించిన వ్యక్తి సాయిబాబా రాజని నాయకులు కొనియాడారు. తొలుత సాయిబాబా రాజు కాంగ్రెస్ పార్టీ సొసైటీ అధ్యక్షులుగా పనిచేశారు. కీర్తిశేషులు గంటి మోహన్ చంద్ర బాలయోగితో ఉన్న సాన్నిహిత్యంతో టీడీపీ పార్టీలో చేరారు.
దయించి ఇచ్చేసారా? చప్పట్లు కొట్టాలి అందరూ ఇచ్చినప్పుడల్లా. ఎక్స్ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద గారికి, రామూర్తిరాజు గారు, వాసు వెంకన్న బాబు ఎక్కడున్నా రావాలి, ఎదురు రావాలి. చప్పట్లు కొట్టాలి అందరూ. రాజు గారికి, కృష్ణ చెల్లి వివేకానంద గారికి రా. ఇచ్చేసారా కదా, అందరూ అయిపోయి గుండ్రాజు లోపలికి వెళ్దాం.
స్వర్గీయ సాయిబాబా రాజు గారి
అసలు పిల్లలండి, తండ్రులుగా చూడనాక మిమ్మల్ని పిల్లలు చూసే పరిస్థితి లేదు. ఆ పెద్దోళ్ళు కాబట్టి చూసారు అందరూ మిమ్మల్ని.
ఒరే ఎదురులంక ఎమ్మెల్యేని వచ్చాను అంటే వాడు ఎదురు ఎదురులంక ఎమ్మెల్యే. తుఫాన్.
ముదునూరి సాయిబాబా రాజు గారు, మనం అందరం ముద్దుగా సాయి అని పిలుచుకునేవాళ్ళు. అంటే సాయి గారిది విగ్రహానికి పైన ఈ షెడ్ ఆధునీకరణ చేసి ఈరోజు పెద్దలు కృష్ణారావు గారు, మన ఎంపీ హరీష్ బాబు గారు, మన రాజశేఖర్ గారు, మా అందరి చేత ఈ కార్యక్రమం ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఆ కుటుంబ సభ్యులకి ప్రత్యేక అభినందనలు. మరి లింగమూర్తిరాజు గారు, అదేవిధంగా విశ్వనాథరాజు గారు, అల్లుడు అందరూ కూడా రాజకీయాల్లో ఒక కీలక పాత్ర పోషించి గ్రామ అభివృద్ధికి కృషి చేసేవారు. మాకు అత్యంత ఆప్తులు. మాకు మా అప్పుడు మేము అందరూ యువకులు, మా మమ్మల్ని అందరినీ కూడా బాగా ప్రతిదానికి ప్రోత్సహించే ముందుకు నడిపించే సాయిబాబా ఆయన తలుచుకుంటూ, ఆయన ఆయన అనునిత్యం మనం తలుచుకుంటూ ఈ విగ్రహాలు పెట్టుకుని మరి ఎదురులంక గ్రామస్తులందరికీ ఎంతో అండగా మరి ఉండేవారు సాయి గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు కుటుంబ సభ్యులు లింగమూర్తిరాజు గారు అది మరి దీన్ని ఆధునీకరణ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు.
మనందరి ఆప్తులు ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి మాజీ.
శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు నీళ్ళు మన అందరి ఉభయ గోదావరి జిల్లా.
అందరూ కూడా ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను సాయి, లింగమూర్తి, రామలింగరాజు, మేము ముగ్గురు క్లాస్మేట్స్, నలుగురు కూడా. మేమంతా కూడా ఆరో తరగతి నుంచి క్లాసు ఒకే బెంచి. ఆ విధంగా వీరితో ముఖ్యంగా సత్రియ కమ్యూనిటీ నుంచి, కమ్యూనిటీ నేను కాకపోయినా కానీ ఫ్రంట్ అగ్ని అని ఉండడం వల్ల అగ్నికుల క్షత్రియులు వీరు రెండు కలుపుకుని నా అవకా నాకున్న బంధాన్ని ఇంకా పటిష్టం చేసుకుంటూ ఒకరొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఈ రాజకీయాల్లో మొదలు పెట్టాం. ముఖ్యంగా నేను రాజకీయంలో అడుగు పెట్టేటప్పుడు మీరందరూ చెప్పిన స్పీచెస్ వేరే, నా స్పీచెస్ వేరే. నేను రాజకీయంలో అడుగు పెడదాం అనుకున్నప్పుడు ఒక నలభై రెండు మంది కలిసి జున్నూరి భానుమతి గారి ఇంట్లో మేము ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు సాయి సాయి లింగమూర్తి, సూరి ఇలాగా మిగి మిగిలిన కొంతమంది తీసుకునేటప్పుడు, అరే నాకు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్కి లోన్కి వెళ్తే నాకు అక్కడ పరాభవం జరిగింది. మూడు గంటలు నిల్చోబెట్టి నాతోటి మాట్లాడలేదు. నేను అక్కడ ఛాలెంజ్ చేసి రాబోయే రోజుల్లో నేను ప్రయోజకుడయ్యి నేను యానానికి ఎమ్మెల్యేగా అవుతానని చెప్పి ఛాలెంజ్ చేసి వచ్చాను. దాన్ని వ్యాపారంలో ఈ సక్సెస్గా నేను ఇక్కడ ఉండే సాయి కొబ్బరికాయ కానీ అందరినీ కూడా నేను ఇక్కడికి వచ్చి చేసేవాడిని. ఆ చేసేటప్పుడు ఈ విధంగా రాజకీయాల్లోకి ఈ వేళ నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలిగాను. రాజకీయాల్లోకి ఎంటర్ అవుతానంటే ఆ వేళ జూనియర్ ఇంట్లో తీసుకున్న నిర్ణయంలో సాయిబాబా ముఖ్య సాయి కానీ సూరి కానీ అందరూ కూడా, అల్లూరు సూరి కానీ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయంతో అప్పుడు నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టడం జరిగింది. అలాగే సూరి సూరి కానీ సాయి కానీ లింగమూర్తి కానీ వీళ్ళందరూ కూడా, లింగమూర్తి అయినా ఉంటే ఒకడు ఉండకూడదు. ఎక్కడికన్నా మేము వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది లింగమూర్తి ట్రిప్ అనుకుంటే సాయి ఉండడు, సాయి ట్రిప్ అనుకుంటే లింగమూర్తి ఉండడు. ఆ విధంగా ఎక్కడికో యానంలో కారు ఎక్కితే ఎక్కడికి వెళ్తామో మాకు తెలీదు, ఎక్కడికి వెళ్తామో తెలీదు. వెళ్ళిపోనివ్వండి అంటే ఇలాగా పూణే వెళ్ళిపోవడం, పూణే నుంచి గోవా వెళ్ళిపోవడం, ముంబై వెళ్ళిపోవడం, ఇలాగా పదిహేను రోజులు పది రోజులు తిరిగి తిరిగి చివరికి మేము మళ్ళీ ఇలాగ హైదరాబాద్ తిరిగి రూట్ కూడా మాకు తెలిసేది కాదు. ఆ విధంగా మారుతి కారు కొనాలి అంటే లింగమూర్తి ఫస్ట్ మారుతి కారు కొనాలంటే ఇక్కడ పక్కన ఉంటే పూణేలోకి వెళ్ళి కారు కొనడానికి ఈ విధంగా ఉండేది. ఆ రోజుల్లో ఒక ముప్పై ముప్పై ఐదు వేలు కొబ్బరికాయ ఎవరికన్నా పడుతుందంటే అది సాయి లింగమూర్తికి మాత్రమే ఏరియాలో, మిగతా వాళ్ళందరూ ఇరవై వేలు పాతిక వేలు ఈ విధంగా ఉండేది. సాయి దగ్గర ఎవరున్నా లేకపోయినా కోలంక ఇద్దరు ఆస్థాన కవుల్లో ఉండేవారు. అలాగే దానికి సంబంధించిన వాళ్ళ దగ్గర అక్కడ పనిచేసే ఒక ఆస్థానం పేరు మర్చిపోయాను కానీ సూర్యరావు, వీరు వాళ్ళందరూ కూడా ఉండేవారు ఉండేవారు. ఈ విధంగా వీళ్ళతోటి మేము ఎదురులంక ఆ రోజులో చాలా రాజకీయంగా చైతన్యమైన ఊరు. అలాగే ఒక ఇంపార్టెంట్ ఇక్కడ నలుగురిని నేను మేనేజ్ చేయాలి. ఒకటి తిరుపతి రాజు గారు, రెండు విశ్వనాథరాజు గారు, మూడు కృష్ణమూర్తి రాజు గారు. ఇలాగ వీళ్ళని వీళ్ళు ఒకరికొకరికి రాజకీయంగానే, అంతేగాని కక్షలు గట్ట కాదు. రేవుపాట్ల దగ్గర గొడవలు, రాజకీయంగా గొడవలు, దీని మీద గ్రూపులుగా ఉన్నదాన్ని దాని న్యూట్రల్ పర్సన్ ఎవరని అంటే మల్లాడి కృష్ణారావు. ఎందుకంటే సుదర్శన్ బాబు మాట కూడా కొట్టేసేవారు. నేను ఆ రోజుల్లోనే, నేను చెప్పేది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం, సుదర్శన్ బాబు గారు కానీ మీరు కూడా మేము చేయలేమని అంటే నేను ఎంటర్ అయ్యి అక్కడికి దగ్గరికి ఇంకా ఒక రెండు నిమిషాల టైం ఉంది, రెండు నిమిషాల్లో అందరినీ కేకేసి ఎడ్డాటారు చేసి నేను బొమ్మ బొరుసు వేసి మీరు గొడవ పడొద్దు, నేను మీకు మీకు ఉంటానని ఎవరైతే టాస్ ఓడిపోయారో వాళ్ళ వాళ్ళ కారు వాళ్ళ మోటార్ సైకిల్ ఎక్కి నేను ఇంటికి తీసుకొచ్చి డ్రాప్ చేసిన రోజులు ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. దాని తర్వాత లాస్ట్ టైం జడ్పీటీసీ వచ్చినప్పుడు కోఆపరేటివ్ ఎలక్షన్స్ కానీ అన్నీ వచ్చినప్పుడు నన్ను ఇచ్చేస్తే ఇది మీరు మా పంచాయతీ మీరు తీసుకోండి, ఎంపీటీసీ మీరు తీసుకోండి, కోఆపరేటివ్ ఇది తీసుకోండి అని చెప్పేసి నేను రాలేనప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడితే ఇన్న గ్రామం నాకు ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా లేదు. ఏ గ్రామం ఎక్కడన్నా కూడా నాకు సొంత సొంత ఓన్ కమ్యూనిటీకి సంబంధించినవి కూడా ఎన్నో రోజులు ఉన్నాయి. కానీ ఒక్క ఎదురులంక మాత్రం ఎప్పుడు కూడా ఎనలేనిది అన్నది లేదు. ఎందుకంటే నాకు అందరినీ కూడా ఒకే విధంగా చూసేవాడిని. మీలో మీకు కొన్ని పట్టుదలలు అన్నీ ఉంటాయి. రాజకీయాలు వచ్చినప్పుడు ఒక పార్టీకి ఒకరు, నేను వచ్చేటప్పటికి మాత్రం నేను ఎలక్షన్లో రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు కానీ, ఇంకోటి వచ్చినప్పుడు కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఈ గ్రామం వచ్చేవాడిని కాదు ఎప్పుడు కూడా. ఈ గ్రామం వస్తే మళ్ళా ఇది రెండు ఇదవుతుంది, మిగతా చోట్లకి వెళ్ళేవాడిని. కానీ ఈ ఏమో ప్రేమించే దాంట్లో బత్తిన సుబ్బారావు గారిని, సుదర్శన్ బాబు గారు రెండు ఒక ఎలక్షన్కి వ్యతిరేకంగా సాయి వీళ్ళందరూ కూడా చేయవలసిన చేసే పరిస్థితి వచ్చింది. అప్పుడు బాలయ్య గారు అన్నారు, నా నాకు ముగ్గురిని కృష్ణారావు నువ్వు ముగ్గురిని మేనే రెడీ చేసి నేను వచ్చేటప్పటికి వాళ్ళు నాకు చేసేలాగా చెయ్యాలి అని చెప్పేసి అంటే ఒకటి సాయిబాబా, రెండేమో అక్కడ పోతులు రాంబాబు, మూడేమో తాడి తాతారావు. మీకన్నీ చాలా విషయాలు మీకు తెలియదు. నేను వెళ్ళి తాడి తాతారావు గారితో మాట్లాడడం, పోతులు రాంబాబు ఇంటికి వెళ్ళి నేను మాట్లాడడం, అలాగే సాయిబాబా దగ్గరికి వచ్చి అప్పుడు బాలయ్య గారిని తీసుకుని వస్తే బాలయ్య గారిని మమ్మల్ని మర్చిపోయారండి మీరు, మీరు ఎవరెవరో చెప్పిన మాట అంటున్నారు, మీరు స్పీకర్కి వెళ్ళిపోయారు కాబట్టి సాయి నా సాయి మాట ఎందుకండి, నాకు చిన్నోడండి అని చెప్పేసి ఒక మాట ఇతను అనడం, అతనేమో గంట నిలబెట్టేసాడు పోతులు రాంబాబు గుర్తింజీవిలో గంట సేపు నిలబెట్టేసి ఇచ్చేస్తే దానికి ముందు నేను గంట వెళ్ళి అతను కన్విన్స్ చేసి దాన్ని తీసుకొచ్చి రాంబాబుని బాలయ్య గారు కూడా నడిచేలాగా చేయడం, అలాగే సాయిబాబు గారిని నడిచేలాగా చేయడం. ఎందుకంటే బత్తిన సుబ్బారావు అన్నంత వరకు నేను బత్తిన సుబ్బారావుతో ఉంటాను, మీరు కూడా మీరు పార్టీ తెలుగుదేశానికి చేసినా కానీ ఈ ఎలక్షన్లో మాత్రం బత్తిన సుబ్బారావుకి చెయ్యాలి అని ముందు వరకు నేను దానికి ముందు వివేకానందకు కానీ ఇక్కడ ఉండే మిగతా వాళ్ళకి చేసినా కానీ ఆ చనిపోయే ముందు కూడా ఆ చనిపోయే ముందు ఎలక్షన్ కూడా నేను అక్కడ ఫైర్ సర్వీస్ దగ్గర ఉంటే సాయి జీప్ మీద బత్తిన సుబ్బారావు గారిని తీసుకొచ్చి అక్కడ బైరపాలెంలో బాబురావు అలా తెలుగుదేశం వరకు అందరూ కూడా ఆ జెండాలు కట్టేశారు, మీరు ఖచ్చితంగా ఈ ఒక్క అవకాశం నాకు చెయ్యాలి, నేను ఎన్న ఎన్నాళ్ళు బతకను, నేను బతికే ముందు నాకు మరలా రెండోసారి నాకు ఆ సీట్లో ఉండాలనుకుంటున్నానని బత్తిన సుబ్బారావు గారు తీసుకొస్తే త్రిపుర హోటల్లో, కాకినాడ త్రిపుర హోటల్లో బైరాపాలెం తీర్థాలముండి అందరూ కూడా పిలిచి ఈ ఎలక్షన్ బత్తిన సుబ్బారావు మన పార్టీలను చూడకండి, బత్తిన సుబ్బారావు గారికి వెళ్ళండి, ముందు రాబోయే రోజుల్లో మళ్ళా మాకు నేను తెలుగుదేశానికి చేసినా కానీ మీరు ఎదురుగానని చెప్పి చెప్పి అప్పుడు బత్తిన సుబ్బారావు గారు లాస్ట్ కోరికని తీర్చడం జరిగింది. లక్ష్మీపార్వతి తెలుగు ఇచ్చేసినప్పుడు నేను ఎంతో పనిచేశాను కృష్ణారావు, నీకు కూడా తెలిసి అనిపించినప్పుడు పోటీ చేయాలని వారు పార్టీ ప్రెసిడెంట్ గారు, సీఎం గారు ఆదేశిస్తే ఒకటే మాట చెప్పారు బాలయ్య గారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.